అమ్మాయిలు ఎలా ఉన్నారు చెప్పాలా? డ్రెస్వే వదిలిపెట్టండి.
హ్మ్.
సరే, మన హిందూ సాంప్రదాయంగా ఉంటే కొంచెం బావుంటుంది. అబ్బాయిని పెళ్లి చేసుకుంటున్నారు. బేకరీలు తిరుగుతున్నారు.
హ్మ్.
రెస్టారెంట్లు వెళ్తున్నారు. ఇష్టం వచ్చిన జలసాలు చేస్తున్నారు. తల్లిదండ్రులు ఇచ్చిన డబ్బుతోని ఇవన్నీ చేస్తున్నారు.
హ్మ్.
ఒక అబ్బాయిని ఇష్టపడి పెళ్లి చేసుకుంటున్నారు. పెళ్లి చేసుకున్న తర్వాత ఆ అబ్బాయితో ఉన్నంత వరకు ఉంటున్నారు తొందరపడేసి.
హ్మ్.
ఉన్న తర్వాత ఆ అబ్బాయి మంచివాడు కాదు, వాడికి ఏం లేదు, వాడు లోఫర్ గాడు, వాడు బేఫర్ గాడు అనేసి ఇష్టం వచ్చినగా అనేస్తున్నారు.
హ్మ్.
అది తప్పు. అలా అనకూడదు. ఎందుకనాలి? ఆ అబ్బాయి నువ్వు అమ్మాయివి కాస్త ఎదగంగానే కొంచెం మాట్లాడంగానే నువ్వు ఎదిగిన దానివా? అబ్బాయి కూడా అలాంటి వాడే అనుకుందాం. ఏ కులం అయితేంది, ఏ మతం అయితేంది, ఏదైతే ఏముంది.
హ్మ్.
కానీ కొంత ప్రయాణించాలి. అబ్బాయి అమ్మాయి కలిసి కొంతకాలం ప్రయాణించాలి. ఇద్దరు అండర్స్టాండింగ్గా వెళ్ళాలి. మీతో కాలేదనుకో చెప్పేవాడు ఆ బోడి వాడెవడో అని అనొద్దు. వాళ్ళ దగ్గర మంచి పాయింట్లు ఉంటాయి.
హ్మ్.
ప్రతి ఒక్కరూ ఈ రోజులలో అందరు న్యాయం చెప్పేవాళ్ళు ఉన్నారు. పదిలో రెండు తీసుకోండి మీరు, బా- మీ జీవితం బాగుపడుతుంది కదా.
హ్మ్.
ఈ తరం అమ్మాయిల కోసం చెప్తున్నా. అబ్బాయిలు ఎనభై శాతం కొంచెం ఉన్నా అమ్- అమ్మాయిలు కాస్త ఈ రోజులలో ఉన్నారు.
హ్మ్.
ఏంటంటే డబ్బును చూస్తున్నారు, ఏం ఉద్యో చదువు చూస్తున్నారు, ఉద్యోగం ఏంటి చూస్తున్నారు, వీళ్ళు ఐఫైలు ఉన్నారా లేదా చూస్తున్నారు, అటుపక్క తల్లిదండ్రులు కూడా చూస్తున్నారు. ఒక అబ్బాయిని చేసుకోవాలంటే ఇవి కొంతవరకు తగ్గించండి. అమ్- అబ్బాయి మనసు గ్రహించండి, అమ్మాయి మనసు అబ్బాయి కూడా గ్రహించాలి. ఈ తరంగా మనం ముందుకెళ్తే ఆ ఇద్దరిది జీవితం బంగారు బాట అవుతుంది.